జై శ్రీరామ్. రామచంద్ర రామభద్ర, నీ నామస్మరణమే మాకు జ్ఞానస్మరణము తండ్రి. జ్ఞానం రావాలన్నా, అజ్ఞానం పోవాలన్నా, మాలో మానవత్వం నిలవాలన్నా నీకంటే ఇంకెవరున్నారు తండ్రి? ఆదర్శమైనటువంటి అవతార పురుష అమ్మ సీతమ్మకు అనేక వందనాలు. అంటే నిత్యం పరీక్ష పెడుతూనే ఉంటే ఎట్లా బతుకుతామయ్యా? ఎప్పుడో కొంత సంతోషాలన్నా మాకు ఇవ్వు. ఆశతోనే జీవిస్తూ ఉన్నాం మానవులు. పరిశోధించి పరిశోధించి పరిశోధిస్తూనే ఉంటే మేము ఏమైపోతాం తండ్రి? జీవితం అనేది మాకు ఏమీ ఉండదు. ఇలా అవుతుందా తండ్రి? పోతుందా? సరిపోతుందా నాయన కృష్ణ? ఇలా పరిశోధిస్తూ ఉంటే ఈ భూమి మీద మనుషులు ఏమైపోతారు? వచ్చి అందరికీ పరీక్షలు పెడుతూ ఉంటే, అందరి కష్టాలు దుఃఖాలు బాధలే ఉంటే ఏమైపోతుంది ఈ భూమి? కొన్ని సమయాల్లో కష్టాలు ఇస్తావు, దుఃఖాలు ఇస్తావు, బాధలు ఇస్తావు. ఆ తర్వాత అయినా కొంచెం ప్రశాంతత నివ్వు తండ్రి, కొంచెం మంచి జరిగేట్టుగా చూడు అని ఆశాజీవిగా ఉంటుంటాడు. ఆశాజీవిగా ఉండాలి అనేది ఆ పాటలో ఒక మంచి ఉద్దేశం ఉంది. ఒక గొప్ప కవి రాసిన పాట అది తమిళ్లో. కనుక ఇక్కడ ఉత్తమ గుణములు నీచులకు తెరుగున కలుగ నీచులకు, నీచులు అంటే మీ నీచ గుణాలు ఉండేవాడు. నీచ గుణాలు అంటే మనం పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ యొక్క భూమి మీద ప్రస్తుతం సమాజంలో నీచులు అనేవాళ్ళు అధిక శాతం ఉన్నారు, ఉత్తములు అనేవాళ్ళు తక్కువ శాతం తగ్గిపోతూ ఉన్నారు. దానికి కారణం ఏమంటే కలియుగం అంటారు. కలికాలం, చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం. ఏ కాలం అయితే ఏముంది, మనం మారిపోతూ ఉంటే కాలం మారుతుందంటే ఋతువులు మారుతాయి, కాలాలు మారుతాయి, భూత భవిష్యత్ వర్తమానాలు కూడా మారుతూ ఉంటాయి. ఇవన్నీ మార్పులు, మనం ఈ మార్పులతో మనం కూడా మారిపోతే కాలగమనంలో మనం కూడా ఎటువంటి ఇది లేకుండా కలిసిపోతాం. ఒకప్పుడు వీళ్ళు ఉన్నారు, ఒకప్పుడు ఇది చేశారు అనేది ఆనందించారు. అలాంటి ఉత్తమ గుణాలు. ఇటువంటి ఉత్తమ గుణాలు నీచులను కూర్చోబెట్టి నువ్వు 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు బోధించు. ఇది ఉత్తమ గుణాలు నేర్చుకో, ఉత్తమ గుణాలు నేర్చుకో, నువ్వు గొప్పవాడు అవుతావు, అదే అవుతావు, ఇదవుతావు, ఇంద్రుడు అవుతావు, చంద్రుడు అవుతావు, దేవేంద్రుడు అయిపోతావు, కావాల్సింటే ఈ భూమి అంతా పరిపాలకుడు అయిపోతావు అని కూడా చెప్పండి. నేను వదిలిపెట్టను. కుక్క తోక వంకరే. కుక్క తోకని ఎవరు సక్రమంగా చెయ్యలేరు. తోకలన్నీ ఇప్పుడు కూడా కుక్కకి ఇట్లే వంగి ఉంటాయి. కనుక గొర్రె తోక బెత్తెడు, దాన్ని ఎవరు పెంచలేరు. ఈ తక్కువ ఉండే గుణాలు, బెత్తడి గుణాలు ఉండేవాడికి నేను కొండంత గుణాలు ఇస్తానంటే వాడికి తలకెక్కుతుంది. చెప్తున్నాడు, అది చెప్తున్నాడు సుమతి. ఓ మంచి బుద్ధి గల వాట తెలుసుకో. ఉత్తమ గుణములు నీచునకెత్తరున కలుగు నేర్చు ఏలంతాడెత్తిచ్చి కలగబోసిన ఇత్తడి బంగారమగునే. నువ్వు ఎన్నిసార్లు కరిగించి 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 ఇత్తలని పోసి పోసి ఏమో చేసినా కూడా బంగారం అవుతుందా? కాదు. ఇత్తలు ఎప్పుడు కూడా ఇత్తలే, బంగారు బంగారు. ఇప్పుడు ఇత్తలికి ఆధిక్యం వచ్చింది. వీరబ్రహ్మం గారు చెప్పినట్లు బంగారమే కంటి కనబడకుండా మాయమైపోయి ఇత్తడికి ఆధిక్యం వస్తుందయ్యా అన్నారు ఆయన. ఇప్పుడు దొరికే ఆభరణాలన్నీ కూడా గిల్టు నగలే, రోల్ గోల్డ్ నగలు అంటాం. సరే, ఏదో ఏమైతే మనకి సమాజంలో ఏదో బతకాలి, అందరూ గొప్పగా చూపించుకోవాలంటే ఎక్కడన్నా శుభకార్యాలకు, వివాహాది కార్యాలకు వెళ్తున్నప్పుడు ఈ యొక్క ఆభరణాలు గిల్ట్ షాపులో పోయి కొనుక్కొని ఒకరోజు రెంట్కి ఎంత 500 400 ఇచ్చేస్తే వాడి శరీరం అంతా నిండా వెలిగిపోయేటటువంటి ఆభరణాలు ఇస్తారు, దాన్ని వేసుకొని చూపిస్తూ ఉంటారు. కనుక గుణములు అనేది స్వయంగా రావాలి, స్వయం సిద్ధంగా రావాలి. అది ఎలా వస్తుంది? మంచి గురువుల దగ్గర నేర్చుకోవాలి, తల్లిదండ్రులు మంచి దగ్గర తల్లిదండ్రుల దగ్గర నేర్చుకోవాలి. వాళ్ళు నేర్పించిన గుణాలు పిల్లలకు ఉత్తమ గుణాలు అవుతాయి. తల్లిదండ్రులు అలా కాకుండా వాళ్ళే నీతి తప్పి ప్రవర్తిస్తుంటే బిడ్డలు కూడా అలాగే తయారవుతారు. ఇది ఈ యొక్క పద్యం అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చే పద్యం ఇది. ఉత్తమ గుణములు నీచులకెత్తెరుగున కలుగ నేర్చు ఎయ్యడలన్ అంటే ఏ విధముగా తానెత్తిచ్చి కరగబోసిన ఇత్తడి బంగారమగుని ఇలలో సుమతి. ఇత్తడి నువ్వు ఎన్నిసార్లు కరగబోసి కష్టపడి శ్రమంతా ఊడ్చి ఎన్ని రోజులు, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, సంవత్సరం వరకు కూడా కరిగిపోయి అది ఇత్తడి ఇత్తడే, బంగారు మాత్రం కాదు. అట్లా నీచులు ఎప్పుడు కూడా జ్ఞానాన్ని ఒప్పుకోరు. తాను నమ్మిందే జ్ఞానం, తాను చేసిందే సిద్ధాంతం, తాను చెప్పిందే సత్యం, తన శాసనమే నా దైవ శాసనం, నా మాటే శాసనం అనేటువంటి వాళ్ళు అహంకారాలతో ఎంతోమంది ఉంటారు. నా మాట శాసనం దాటితే మీ తల అట్ట ఎగిరిపోతుంది. ఎట్టబోతుందో, అన్ని తలలు ఎగిరిపోయే తలలే, మట్టిలో కలిసిపోతాయి, నిప్పులో కాలిపోతాయి. ఇది తెలియకుండా అజ్ఞానులు నేను నా యొక్క మాట శాసనము, నా నోరు చెప్తే అది మీకు తగులుతుంది. ఏం తగిలేది? ఏమీ తగలదు. అలా అన్నోడికి అది తగులుతుంది వెనక్కి వచ్చి. అలా అనేవాళ్ళకే అది వెంటనే ఎందుకు ఎదుటి వాళ్ళు అద్దంలాగా ఉంటే ఏమవుతుంది? మనం ఏదైతే దానికి విసురుతామో అది మనకి మనం నించుంటే మనమే కనబడతాం. అంటే దాని అర్థం ఏమి? మనం ఏమన్నా మనకే కనబడుతుంది. నువ్వు దొంగ అని అద్దం ముందాను, ఎవరు దొంగ? నువ్వు దొంగ, నువ్వు మంచోడు, నువ్వు పుణ్యాత్ముడు అను మనకే కదా. మనమే అక్కడ మాట్లాడుతున్నాము, అది కనబడుతుంది. ఆ మాదిరిగా దూషించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు, వాళ్ళు అద్దం ముందు నిలబడుకొని దూషించుకుంటే చాలా మంచిది. అది ఎవరిని ఎవరు ద్వేషిస్తున్నారు, ఎవరిని ఎవరు దూషిస్తున్నారో అర్థమవుతుంది. అద్దం మనకు అద్దాన్ని ఇస్తుంది. మనిషి కనిపెట్టిన అద్దము మన రూపాన్ని సౌందర్యం చూపెట్టడంతో పాటు మన యొక్క గుణాలను కూడా మనకు అర్థమయ్యేలా చేస్తుంది అన్నమాట. కనుక మనం జ్ఞానం కలిగి గ్రహించాలి. జ్ఞానం కలిగి బ్రతికితే మనకు ఉన్నతమైనటువంటి స్థితి వస్తుంది, ప్రశాంతత వస్తుంది. అతి ఉన్నతమైనటువంటి మానవుడికి కావలసింది ఏమంటే ప్రశాంతత, మనశ్శాంతి, అదేవిధంగా సంతృప్తి. ఎన్ని పేర్లు పెట్టుకున్నా శాంతము అనేది ఉండాలి. కొంతకాలమైనా శాంతంగా లేకపోతే, ప్రశాంతంగా ఉండలేకపోతే వాళ్ళ ఆవేదన అంతా ఇంత కాదు. కనుక మనకు తెలిసినవన్నీ ప్రశాంతంగా ఉంచడానికి చెప్పాలి, కానీ వాళ్ళని ప్రశాంతత చెడగొట్టడానికి చెప్పకూడదు. ఎవరు ఏ జ్ఞానులు ఏం చెప్పినా కూడా ప్రశాంతత చెడగొట్టే విధంగా ఉండకూడదు. నమో కృష్ణ, నమో కృష్ణ. అయ్యా శ్రావణభూతి, ఆనందమా అని అడిగాడు గురువు. గురువుగారు చాలా ఆనందం, సంతోషంగా ఉంది. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.